హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుశీలమ్మ ఊరు నుండి వచ్చిన తర్వాత సుశీలమ్మ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మగారు ఎందుకు అంత బాధపడుతున్నారు అనగానే, పిల్లలందరూ వచ్చారు, ఒక 4 రోజులు ఇల్లంతా సందడిగా అనిపించింది. మళ్ళీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడంతో ఇల్లంతా బోసిపోయినట్టు అయిపోయింది కదా అని చెప్పగానే, పిల్లలు అక్కడ వాళ్ళు కదా అమ్మ, అందుకే అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంట్లో ఉంటే అస్తమానం విసుగ్గా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా వచ్చినప్పుడే పండగలా ఉంటుంది. ప్రతి పండగకి రమ్మని చెప్పండి అమ్మా. మీరు చెప్తే సత్యం బాబు గారు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. మీరంటే సత్యం బాబు గారికి, బాలు బాబు గారికి, మీనాకు చాలా ప్రాణం. మిగిలిన వాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు, కానీ వీళ్ళకి మాత్రం మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని ఎప్పుడు సంతోషంగా ఉంచాలి అని చూస్తారు అని చెప్పేసరికి, అవునే మీనా అంటే నాకు చాలా ఇష్టం. బాలు లాగా తల్లి ప్రేమ ఎలాగో లేదు కాబట్టి బాలుని సంతోషంగా చూసుకుంటుంది అని ముఖం పెట్టుకున్నాను. ఆ నమ్మకం తగ్గట్టుగానే మీనా చక్కటి అమ్మ. బాలు లాంటి మొండివాడితో కలిసి ఉంటుంది అంటే మీనాకు చాలా అలుకువ, ఓపిక ఎక్కువగా అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు అక్కడ ఒక కుర్రోడైతే బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటాడు. వచ్చేసరికి ఎవరు బాబు నువ్వు అని అనగానే, నానమ్మ అని చెప్పేసి పిలిచేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నానమ్మ, నేను నీకు నానమ్మనవుతానా, అసలు ఎవరు బాబు నువ్వు అని చెప్పగానే, నేను నానమ్మ కళ్యాణి అని చెప్పేసరికి, కళ్యాణ అమ్మ మీ పెద్ద మన్మడు కళ్యాణి అనగానే, అవును కళ్యాణి నీళ్ళలో పడి చనిపోయాడు కదా, దానికే కదా ఇప్పుడు బాలు శిక్ష అనుభవిస్తున్నాడు. బాబు ఎవరో నీ పేరు కళ్యాణ అని అనగానే, ఆ నీళ్ళలో పడిపోయిన వాడిని నేనే నానమ్మ అని చెప్పేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ లేచి నిల్చుంటుంది. ఏంటి నువ్వా అని చెప్పగానే, అదేంటి బాబు నువ్వు చనిపోయావు అని కదా, నిన్ను దహన సంస్కారాలు కూడా చేసేశారు కదా అని చెప్పగానే, చెప్తానమ్మా చనిపోయాను అని మీరంతా నన్ను దహన సంస్కారాలు చేసి వెళ్ళిపోయారు, కానీ నేను బ్రతికే ఉన్నాను. నాకు దహన సంస్కారం చేసిన ఆ కార్తీ కాపరి లేకపోవడంతో కొన ఊపిరితో ఉన్న నన్ను తీసుకొని పట్నం వెళ్ళిపోయాడు. వాళ్ళకి పిల్లలు లేరు కదా, ఎలాగా మీ దృష్టిలో నేను చనిపోయాను కాబట్టి వాళ్ళకైనా పిల్లలు కలగాలి అన్న ఉద్దేశంతో దేవుళ్ళలాగా ప్రసాదించాలని చెప్పి నన్ను తీసుకొని వెళ్ళిపోయారని. అలా వెళ్ళిపోయిన తర్వాతనే కూలి పని చేసుకుంటూ నన్ను చాలా చక్కగా చదివించారు. అలా చదివించి నన్ను ఇంత ప్రయోజకుడిని చేశారు. ఇప్పుడు ఇక్కడికి ఎలా అని చెప్పగానే బాలుకి కొంచెం యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరు కూడా ప్రాణాలు కోల్పోతూ జరిగిన విషయం అంతా కూడా చెప్పి, మీ ఇంటి అడ్రస్సు, మీ ఊరి పేరు మొత్తం కూడా విషయం చెప్పేసి నన్ను పంపించారు అని చెప్పేసరికి ఒక్కసారిగా సుశీలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పగానే, బాలుతో పాటు నేను కూడా నీ దగ్గరికి వచ్చేదాన్ని. వాడు స్వార్థంగా ఉండేవాడు. అవును గుర్తుందా అని చెప్పగానే, అవును గుర్తుంది, పేర్లన్నీ గుర్తున్నాయి అమ్మ అని చెప్పగానే, నా తమ్ముల పనులు నేను మర్చిపోతానా, మనోజ్ చేసిన పని వల్లే నేను ఇలాంటి పరిస్థితిలో ఉండాల్సి వచ్చింది అని చెప్పేసరికి, అంటే నీకు నిజం తెలుసా, నువ్వు చనిపోవడానికి కారణం అయ్యింది అని చెప్పగానే అన్నీ తెలుసు నానమ్మ, నాకెందుకు తెలియదు, అప్పుడు గుర్తుకు రాకపోయినా వీళ్ళు గతం చెప్పించిన తర్వాత గుర్తుకు అయిన ఇన్సిడెంట్ని నేను మర్చిపోలేను. వద్దు వద్దు ఎంత చెప్తున్నా కూడా అన్నయ్య వినలేదు కదా, మనోజ్ వినలేదు కదా అని చెప్పేసరికి సరే నేను వెంటనే మీ నాన్నకి ఫోన్ చేస్తాను అని చెప్పేసరికి సుశీలమ్మ సత్యంకి ఫోన్ చేస్తూ ఉంటుంది. సత్య అర్జెంటుగా బయలుదేరి ఊరికి రా అని చెప్పగానే ఎందుకమ్మా అని చెప్పేసరికి మంచి వార్త మాత్రమే బయలుదేరిరా అనేసరికి సత్య ఎందుకమ్మా అని చెప్పి అడిగేసరికి ఏం లేదురా మంచి వార్తే అని చెప్పగానే ఈ అబ్బాయి ఎవరు అని చెప్పేసరికి ఎవరో గుర్తుపట్టలేరా, నీ పెద్ద కొడుకు కళ్యాణ్ అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. నా పెద్ద కొడుకు కళ్యాణ్ చనిపోయాడు కదమ్మా అని చెప్పగానే లేదు నాన్న నేను చనిపోలేదు, కొన ఊపిరితోనే ఉన్నాను, అది మీరు చూసుకోలేకపోయారు, నీళ్ళల్లో పడిపోయిన కంగారంలో నేను ఊపిరి కూడా తీసుకోవడం టెన్షన్లో మర్చిపోయి ఉన్నాను, ఆ టెన్షన్తోనే నా గుండె పట్టేసినట్టు అయ్యింది, నేను చనిపోయాయి అనుకున్నాను, కానీ ఒక్క క్షణం నా ఊపిరి వదులుకునేసరికి నన్ను ఆ కాటి కాపరి వాళ్ళు చూసి పిల్లోడు ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు అని తీసి వాళ్ళే పెంచుకున్నారు అని చెప్పేసరికి అదంతా ఇప్పుడు ఎందుకు లేరా, నీ పెద్ద కొడుకు తిరిగి వచ్చి వాడిని తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొని వెళ్ళి అనగానే సరే అమ్మ అమ్మ అని చెప్పి కళ్యాణ్ ఇంటికి తీసుకొని సత్యం ఇంటిని కళ్యాణ్ ఇంటిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎవరు ఈ అబ్బాయి అనగానే గుర్తుపట్టలేకపోతున్నాను అండి అని చెప్పగానే అరే ఎప్పుడో చిన్నప్పుడు మళ్ళీ చూడలేదు కదా అందుకు గుర్తుకు పట్టలేదు కదా చెప్పగానే నీ పెద్ద కొడుకు కళ్యాణ్ అని చెప్పగేసరికి ఒక్కసారిగా ప్రభావతి స్టన్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కళ్యాణ చనిపోయాడు కదా నీళ్ళలో పడి అని చెప్పి అనుకున్నాం అని చెప్పగానే కానీ చనిపోలే, అప్పుడున్న కాటి కాపరి నన్ను తీసుకొని తను కన్న బిడ్డలా చూసుకున్నాడమ్మా, ఈ మధ్య వాళ్ళకు యాక్సిడెంట్ జరిగింది అందుకని నన్ను ఇక్కడికి పంపించారు. నాన్నమ్మ దగ్గరికి వచ్చి మొత్తం విషయం చెప్పేసరికి నాన్నమ్మ షాక్ అయిపోయి నాన్నకి ఫోన్ చేసి రప్పించింది అని చెప్పేసరికి మీ అమ్మగారు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నారు అని చెప్పేసరికి అవును ప్రభ అని చెప్పగానే లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. పరిచయం చేసేసరికి ఇంకా మనోజ్కి వీడు మనోజ్ వీడు బాలు అని చెప్పగానే రావడంతో మనోజ్ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఎందుకురా మనోజ్ని కొడుతున్నావు, వాడేం తప్పు చేశాడు, తప్పు చేసిన వాడిని వదిలేసి తప్పు చేయని వాడిని పట్టుకున్నావు, నీకేం తెలుసావా, తప్పు చేసిన వాడు ఎవరో చేయని వాడు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా అని చెప్పగానే నిన్ను నీళ్ళల్లో తోసేసింది బాలు అని చెప్పగానే ఎవరు చెప్పారు అని అనగానే బాలు నన్ను నీళ్ళలో తోసేయలేరు, మనోజే నన్ను నీళ్ళలోకి తోసే అంత వద్దు వద్దు అని చెప్తున్నా కూడా నీళ్ళల్లో తోసేసాడు. బాలు కాపాడే ప్రయత్నం చేశాడు కానీ వాడు కాపాడలేకపోయాడు. బాలుయే కాపాడే ప్రయత్నం చేశాడు కానీ వాడు కాపాడలేకపోయాడు. అయినా ఆ టెన్షన్లోనే నా ఊపిరి ఆగిపోయేంత ఊపిరి కూడా ఆగిపోయింది అని చెప్పగానే ఆ తర్వాత నాకు టెన్షన్ అందుకునేసరికి కాపరి వాళ్ళు నన్ను నా ఊపిరితో ఉన్నానని చెప్పేసరికి నన్ను ఆ కాపాడి ఆ నీళ్ళలో తోసేసింది బాలు కాదా అని చెప్పేసరికి కాదమ్మా మనోజే అని చెప్పేసరికి మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ చేతి పట్టుకుని అడుగుతూ ఉంటాడు.
అది అమ్మ అని ఇప్పటికైనా నిజం ఒప్పుకో అని చెప్పేసరికి అన్నయ్యని నేనే నీళ్ళలోకి తోసేశాను. నీ కోపం చూసి తట్టుకోలేక నువ్వు నన్ను ఎప్పుడు ఏమంటావో ఏం చేస్తావో అన్న భయంతోనే నేను ఏమీ చేయలేక ఆ నేరం బాలుగాడి మీద నెట్టేశానమ్మా. నీ కోపం చూసి భయమేసింది అని చెప్పేసరికి చెంప చెల్ అనిపిస్తూ ఉంటుంది. నువ్వు భయంతో చేసిన పనికి ఇన్ని సంవత్సరాలు బాలుకి తల్లి ప్రేమ అంటే ఏమో దక్కకుండా చేశాను. పెద్దవాడిని చంపేశాడని ఒకే ఒక్క కోపంతోనే వాడిని దూరం పెట్టాను. ఎప్పటికీ వాడు ఎందుకు దూరకు పెట్టానో నీకు తెలుసు కదా. ఎప్పుడైనా ఒక్కసారి కాకపోతే ఒక్కసారి నిజం చెప్పావా? చిన్నప్పుడు ఏదో భయంతో చంపేశాను అన్నావు, కానీ ఇప్పుడైనా చెప్పావా? ఇప్పుడు చెప్పలేదు. నువ్వు ఎంత స్వార్థపరుడివో అర్థమవుతుంది అని అనగానే అప్పటికి తమ్ముడు వద్దు వద్దు అని చెప్తున్నాడు. అయినా నా మాట వినిపించుకోకుండానే అన్ను తమ్ముడు ఇలా చేశాడు అని చెప్పి కళ్యాణ్ మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతికి ఏం చెప్పాలో అర్థం కాదు. బాలుని క్షమించమని అడుగుతూ ఉంటుంది. రారా కళ్యాణ్, నీకు భోజనం తెప్పిస్తాను అని చెప్పేసరికి కళ్యాణ్ని తీసుకొని వెళ్ళి బాలుని తీసుకొని బాలుకి భోజనం పెడుతూ ఉంటుంది. పెట్టిన తర్వాత వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత రోహిణి, నువ్వు నీ మొగుడు తక్షణమే మా ఇంట్లో నుండి వెళ్ళిపోండి. మీరు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వాడిని చూస్తే నాకు అసహ్యం అనిపిస్తుంది. తప్పు చేసిన బాలు ఏదో ఒక తెలియక తప్పు చేశాడు అని వాడిని ఇంట్లో ఉంచి మనిషినైనా చూశాను, కానీ వీడు తప్పు చేశాడు సరే, ఎప్పటికీ సరిదిద్దుకునే ప్రయత్నము చేయలేదు. ఇలాంటి వాడా నా కడుపున పుట్టాడు అని ఎంతగా బాధపడుతున్నాను. దయచేసి వీడిని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపో. అది కాదత్తయ్య, మేము మిమ్మల్ని కాదని ఎక్కడికి వెళ్ళగలను? అయినా మీరు లేని చోట మేము ఎలా ఉండగలం అని చెప్పగానే వీడున్న చోట నేను ఉండలేను రోహిణి, తీసుకొని వెళ్ళిపో, దయచేసి తీసుకొని వెళ్ళిపో, లేకపోతే నేనే మెడపట్టి బయటికి గెంటేస్తాను, మీ పరువే పోతుంది, తర్వాత మీ ఇష్టం అని చెప్పేసరికి మనోజ్ రా వెళ్దాం అని చెప్పేసి రోహిణి మనోజ్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది కాదు ప్రభా అని అనగానే వీడు ఇంత స్వార్థపరులా ఉంటే తర్వాత తర్వాత చాలా ప్రమాదము, నన్ను క్షమించి బాలు అంటూ బాలు చేతులు పట్టుకొని నీకు తెలియకే కదా మీ అబ్బాయి మీద కోపం పెంచుకున్నారు, మీకు తెలిసిందే కదా, అందుకే మీరు అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకండి అని చెప్పి ప్రభావతి చెబుతూ ఉంటారు. ఇంకా కళ్యాణ్ని చూసి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అన్నయ్య అంటూ బాలు కళ్యాణ్ని హత్తుకొని చాలా సంతోషంగా మొత్తానికైతే నువ్వు తిరిగి రావడం వల్ల ఒక నిజమైతే బయటపడిందిరా. బాలు ఎన్నో సంవత్సరాల నిందలు మోస్తూ ఉన్నాడు. ఆ నింద ఈ రోజుతో జరిగిపోయింది. బాలుని క్షమించమని అడిగింది ప్రభావతి. నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసరికి సత్యం ఇంకా ఆలోచిస్తుంది. చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా మొత్తానికైతే ప్రభావతి పెద్ద కొడుకు వస్తేనే కానీ మనోజ్ ఆ రోజు చేసిన తప్పు గురించి బయటపడలేదు.